వాళ్ళు అదే సమయాన వెళ్ళిపోతా ఉన్నారు. అరే రారా అన్నా నిధనాథుడు వెళ్ళిపోదామని ఓరి సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. అవి సిరులు పురి సాగులు ఎందుకమ్మా నా పల్లెల్లోనా.
తిరుడున్న పల్లెలున్నాయమ్మా మా తెలంగాణలో. తిరుడుండే సాగులెందుకమ్మా మా తెలంగాణలో.
సిరులున్న పల్లెలున్నాయమ్మా మన పల్లెల్లోనా. ఓరి సిరులు పురి సాగులు ఎందుకమ్మా నా పల్లెల్లోనా.
తిరుడున్న పల్లెలున్నాయమ్మా మా తెలంగాణలో. తిరుడుండే సాగులెందుకమ్మా మా పల్లెల్లోన.
కరీంనగర్ మన కవుల బిడ్డ ఆదిలాబాదు మన కండగున్నది, మేధావులకు మిలనమైనది మేటిగడ్డ మన మెదకు జిల్లరా.
అలలా మేటి గడ్డ మన మెదకు జిల్లరా, మేటి గడ్డ మన మెదకు జిల్లరా.
నైజాం రాజుల నట్టి విరిసినారా నిజామాబాదు, కాకతీయులకు పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
తిరుడన్న పల్లెలున్నాయమ్మా మా తెలంగాణలో. తిరుడుండే సాగులెందుకమ్మా మా పల్లెల్లోన.
ఓరే గలగల పాడే గోదారున్నది వెలుగులు ఇమ్మే ఎన్టి పీసురా గల్లరాని మన సింగరేనురా ఎస్ఐ మన కండగున్నది.
ఎస్బీఐ మన అండ ఉందరా, ఎస్బీఐ మన అండ ఉందరా.
రాత్రి పగలు తేడలేకపాయే మన రామగుండము, దేశానికి వెలుగునిచ్చగదరా యుదుత్తు గుండము.
తిరుడన్న పల్లెలున్నాయమ్మా మా తెలంగాణలో. తిరుడంటే సాగులెందుకమ్మా మా పల్లెల్లోన.
ఓరే రాజులు మెచ్చే రాజధాని రాందాలులకే హైదరాబాదు గురకలు వేసే హుస్సేన్ సాగర్ దాని బండ మన గోలుకొండరా.
శాలబండ మన గోలుకొండరా, శాలబండ మన గోలుకొండరా.
చుట్ట వాళ్ళకు చూడముచ్చటైనా అందాల భ్రమణము, ఆడ పాడి సంపదకు లోటు లేకపాయే మన భాగ్యనగరు.
తిరుడన్న పల్లెలున్నాయమ్మా మా తెలంగాణ. తిరుడంటే సాగులెందుకమ్మా మా పల్లెల్లోన.
వచ్చనా వాళ్ళు రాను రాను ధన కచ్చిన కాడికొచ్చి అప్పిరెడ్డిని కళ్ళ చూసి దండమయ్యా ఓ రాజులాలా దండమయ్యా,
అయ్యో దండమయ్యా దండమయ్యా.
వాళ్ళ పటాని వాళ్ళు తిరిగినారా, వాళ్ళ పటాని
బలాని
శాపాలానే వాళ్ళు తిరిగినారా.
దాపాలానే దాపల తిరిగి దాగి దండం పెట్టి వలపల తిరిగి వంగి దండాలు పెడతాండ్రు. దండమో దండమరా రామోహరి, దండం గిరదేశ్వరమయ్యా రామోహరి.
అల్లారో హరి. దండానికి మారదండ వల్లడమ్మ రామో హరి. అప్పన్న నమ్మ రామో హరి. పురుషు మీద కూర్చున్న అప్పన్న ఆ రోజు నాడు వచ్చిన రాజులు రైతులు చూసిండు. ఎందుకు వచ్చినారు, ఏం పని కలిగినారు, ఎందుకు వచ్చినారు, ఎందుకు వచ్చినారు, ఏం పని కలిగినారు, ఎందుకు వచ్చినారు, వచ్చిన కారణము నాతో తెలపరండి, వచ్చిన కారణము, వచ్చిన కారణము నాతో తెలపారు, వచ్చిన కారణము. హరికృష్ణ వాసుదేవ ఆదినారాయణుడా, హరికృష్ణ వాసుదేవ
హరికృష్ణ వాసుదేవ ఆదినారాయణుడా హరికృష్ణ వాసుదేవ
బిడ్డ ఎందుకు వచ్చినారు మీ దేవి ఓయమ్మా.
అమ్మ రామ రాఘవ దేవ మురహరి రామ రాఘవ.
బిడ్డలారు ఎందుకు వచ్చింది కొడక, ఏం పని కలిగింది?
బాయ్ పిల్ల పిల్ల బాయ్ బాయ్ పిల్ల పిల్ల బాయ్ బాయ్ పిల్ల
ఫోటో దాకా మరి
నువ్వు ఎక్కడికి ఆగం ఆగం ఉన్నట్టున్నావు కదా, ఇదే
బాయ్ పిల్ల పిల్ల బాయ్ పిల్ల బాయ్
నువ్వు ఆ ఫోటో దాకా
నువ్వు అనేదంటే అర్థమైతలేదు బిడ్డ.
బాయ్ పిల్ల
బాయ్ బాయ్ అంటే బాయ్ అంటే అర్థమవుతుంది, బాయ్ పిల్ల అంటే అర్థమైతలేదు.
బాయ్ పిల్ల పిల్ల బాయ్ బాయ్ పిల్ల
పిల్ల బాయ్ అంటే బాయ్ పిల్ల అంటే ఏందన్నట్టు.
బాయ్
అయ్యా ఎవరికైతే వీడికి అంతకన్నా ఎందుకు తరువుకుంటూ వచ్చిండు? ఏదైనా ఉంటే మెల్లగా మాట్లాడరాదు.
బాయ్ మునిగింది పిల్ల తేలింది, బాయ్ మునిగింది పిల్ల తేలింది.
బాయి మునుగుతుందా? వీడు తిరమర పుట్టినట్టున్నది వీడు.
ఇంకా అయ్యో పిల్ల అంటే వాడు పిల్ల అంటలేడు ఇంకా.
పిల్ల మునిగిందని అన్న దానికి బాయి మునిగిందంటే ఏందిరా? ఏమన్నా వరద గిట్లా వచ్చి మునిగిందా బాయ్?
బాయ్ పిల్ల బాయ్ పిల్ల
ఏదిరా నాయన, ఏదో నన్ను పిచ్చోని చేయకరా, నువ్వు పిచ్చోని పోయి
బాబా బాబా
కానీ అయ్యో
కాదు బిడ్డ. ఏందిరా నీకు అసలు ముచ్చట చెప్పు.
బాయ్ల పిల్ల బాయ్ల
కొడుక వీడు ఎక్కడ చూడే గిద కత్తున్నట్టున్నది. నిమ్మలంగా లేదు నీ పని. ఇట్లా ఆగలేకరం పోతే ఎప్పుడు ఎంతసేపు పోతావురా కొడుక?
బాయ్లా
ఇగో వాడు పిడాత పసిపిల్లని చూసిండు కాబట్టి వాడు అయిపోయి తింటాడు.
ఎంతసేపు చేస్తావు ఇట్లా ఎగరేయడం?
వాడు జర భయపడతాడు కానీ
కొద్దిగా నువ్వు భయపడవు, అన్ని తీర్ల అనుభవం ఉన్నావు నువ్వు. పెద్ద మనిషి లెక్కున్నావు, సరే వెనకటి మనిషివి నువ్వు, అన్ని తీర్ల అనుభవం ఉన్నావు అని చెప్పు బిడ్డ.
వెనకటి మనిషిని
నిమ్మలంగా ఉన్నట్టున్నది.
అయ్యా మీ నాన్న తోడిచ్చింది కదా బాయి,
మా నాన్న కొన్నది 7 కోలు మండల బాయి.
7 కోలుమూటల బాయి.
అవునవును,
7 కోలుమూటల బాయి కాడికి ఇక మేము మావని దూపైందంటే పోయినాం అక్కడ దాకా.
ఎవరికి?
మావని
మీ అన్నకు దూపైంది.
దూపైందంటే ఆడికి వేసరికల్లా పసిపిల్ల కనబడ్డది. అగో ఆ పసిపిల్లని చూసిన కానీ వాడు అయిపోయి తప్పకుండా ఆ బావిలో పిల్లు ఉన్నదయ్యా.
7 కోలు మూటల బాయి, మా బాయిలోన పిల్లున్నది.
నీ చూసుకుంటే ఎట్లున్నారా? ఆ పిల్ల బాయిల పడ్డదాన్ని బతికైపోయినట్టు తీయపోయిన కొడుక.
ఆహా, పిల్ల చచ్చిపోతే మాకు ఎక్కిద్దామనే బీర్ సీసాలు
ఏంటి దక్కిచ్చేది? బీర్ సీసాలు కాదు, ఇప్పుడు రోకల బండలు బంద్ అయినా బీర్ సీసాలు పెట్టి తొక్కుడే
మాకు తొండలు ఎర్రకూడదామనే. అబ్బో
తీయాలి బిడ్డ, ఒక ప్రాణాన్ని దక్కియాలి. బాయిల పడ్డ పిల్లని తీయద్దా?
అబ్బో, మీ అన్నరికనా కానీ సగం దాగి ఎక్కిస్తే అబ్బో
సగం దాగి ఎక్కుతారా?
వాళ్ళు సగం తాగుతారు ఎక్కిస్తారా?
అబ్బో మీరు ఊపిరి ఎక్కిస్తారు కానీ.
కానీ అయ్యా
సరే తీయపోయాను మరి దెబ్బన పానం పోతే.
తీసుడు కాదు స్వామి, మేము తీస్తాం కానీ ఆ పిల్ల బాయిల పడి ఎంత చెబుతుందో మాకు తెలియదు.
అవును
మేము తీసి గడ్డ పెట్టాక ప్రాణం పోయిందనుకో మేమే చంపినట్టు అవుతుంది.
అవును అవును.
కాకపోతే తీయాలంటే నువ్వు వచ్చా ఉన్నావు అనుకో, మేము ఎవరో ఒకరు బావిలో దిగి తీస్తాం.
అంటే నేను ఏ నిందైనా ఏ బందైనా నేనుంటే ప్రాణం పోయినా రాదే ఊరేలే రాజునుడు కాబట్టి నా మీద పోదు నిందే, ఏదైనా నీ మీద పోతుంది.
నువ్వు ఉంటే మాకు సరిపోయాక అంతే.
సరే అయినా పర్వాలేదు బిడ్డ, ఒకరిని మేలు వరుసినప్పుడే దేవుడు మన మేలు వరుసునా. బిడ్డలారా, ఒక్కొక్కరు ప్రాణం దక్కించినప్పుడే మన పిల్లలకు పుణ్యం కలుగునా.
ఒక్క పాడవాడ కాలం.
సరే పర్వాలేదు, బావిలోన బిడ్డున్నప్పుడు ఆ పిల్ల పాసకన్నా ఏ తల్లి కన్నదో, అత్తను కాదనుకుంటాను, మామను కాదనుకుంటాను, చేసుకున్న భర్తను కాదనుకుంటాను, కానీ బావిలో వేసినట్టు ఉన్నది. సరే పర్వాలేదు బిడ్డ, నేను అక్క నేను నిలబడితే మీరు తీయమన్నాడు. ఈ ఏడుగురు బోయిలను ఎంట పెట్టుకున్నాడు. ఎంట పెట్టుకుని ధన వాగిపోయిన బావి వేడి కత్తారు. ఓ రామ ఓ రామ, ఏడు మండల బావి బావి వేడి కట్టినమ్మో.
దొంగల అదే పోతాను ఇది పోతాను పోతారా?
మీరు ఈ బాయిలకు దిగుని బిడ్డలారన్నాడు. ఆనాడు రాజు బావి గడ్డ మీద ఉన్నప్పుడు ఏడుగురు బోయిలల్లా ఈ చచ్చిన వాడు ఒకళ్ళు ఒళ్ళ పట్టుకొని బాయిలో దిగుతున్నారు.
అరే
కొడక బాయిలాకు దిగిండ్రు పిల్లలు. బాయిలోన ఉన్న బిడ్డను చేత పట్టిన చేత పట్టుకుని ఆగివేగిన బావి గడ్డ మీదకి వచ్చానమ్మా. బావి గడ్డ మీదకి తీసుకుని వచ్చి తీసుకో రాజులారని చేతులు పెట్టిండ్రు. అప్పిరెడ్డి ఆ యొక్క చేతులార వెత్తుకున్నవాడు. అరే చూడబోతే నా చెల్లి లెక్కనే ఉన్నది, చెల్లె తొట్టెలో ఉన్నది గీడికి కాళ్ళుండప్పటికీ నడిచేస్తుందా బిడ్డ? ఏందిరా పోయిలారా, ఈ పిల్లను చూడబోతే నా తోడబుట్టి చెల్లి లెక్క అనిపిస్తుంది ఏమరా?
అయ్యా ఏ ఊకోవయ్యా, కానీ గట్ల కాదు.
అయినా బిల్ల ఎలా చేసిద్దాం.
ఇక్కడ మించి అక్కడ మించాలి జాగ్రత్త.
ఏ గట్ల కాదు, మీ చెల్లె నీ భార్య నీలో మంచిగా అరుచుకుంటాను కావచ్చు. వాళ్ళొక్క బుక్క నీ యొక్క బుక్క అన్నట్టుగా మీ చెల్లెని మంచిగా అరుచుకుంటాను ఆమె. గక్కడ గామె చేతుల్లో బిడ్డ ఇంటికాడ బిడ్డ నడిచేస్తాదా? మీ చెల్లె కాళ్ళు బిడ్డగా వచ్చిపోయి బయట పడతా. ఆమె ఎవరు కావచ్చు, మనుషుల్ని పోలే మనుషులు ఏడు ప్రపంచం మీద ఏడు మనుషులు ఉంటారట. మీ చెల్లె కాదయ్యా.
సరే కాదన్నప్పుడు విన్నాడు. కానీ ఒక మాట ఇంటికి వెనక తర్వాత తొట్టెల చెల్లె ఉంటాను, ఆ చెల్లె కాదు, తొట్టెల చెల్లె లేకపోతే నా చెల్లె అడిగి నాకు ముచ్చట అనుకోని మరి ఆ రోజున బోధులు ఎండబెట్టుకున్నాడు.
కడిగి.
చెల్లెను వడ్డబాప కట్టుకొని ఏ తల్లి అయినా పర్వాలేదు, ఈ బిడ్డనే నా తోడ పుట్టిన చెల్లె అనుకుంటున్నాను.